Desember పదిహేనవ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి అంతు చిక్కని ఆవేదన రాబోతూ ఉంది. అయితే Desember పదిహేనవ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి ఎటువంటి అంతు చిక్కని ఆవేదన అనేది రాబోతూ ఉంది. అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచర
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six.
ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. అయితే మేషరాశి వారికి Desember పదిహేనవ తారీఖు సోమవారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి, అలానే మేషరాశి వారికి ఎలాంటి అశుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి, అంతు చిక్కని ఆవేదన అంటే ఏంటి, అసలు ఆ ఆవేదన వీరికి ఏ విధంగా వస్తుంది అనేటటువంటి అంశాలను అయితే తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే ఈ రాశి వారు ఎలా ఉంటారంటే సహజమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అంటే ఎవరో ఏదో చెబితే విని నేర్చుకోవటం కానీ, అలానే ఎవరో వీరికి ఒక అవగాహన నేర్పటం కానీ, ఎవరో ఏదో చెప్పాలి అంటే చెప్పి చెప్పడం వల్ల నేర్చుకోవడం కాకుండా ముందుగానే సహజంగానే వీరికి లక్షణాలు అనేవి ఉంటాయి. ఆ సహజ లక్షణాలలో ముఖ్యంగా వీరు చాలా మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. అలానే ఏ పనిని ఏ సమయ సందర్భాలలో పూర్తి చేయాలో కూడా వీరికి అవగాహన అనేది ఉంటుంది. దేన్నైనా సరే అంటే సమస్య అనేది రాకముందే ఎలా చక్కబెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన కూడా వీరికి ఉంటుంది. వీరికి అంటే సమస్యలు అనేవి చాలా వరకు ఉన్నప్పటికీ వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, అలానే సమస్య నుండి ఎలా బయటికి రావాలి అనేటటువంటి విషయాలపైన పూర్తి అవగాహన అనేది ఉంటుంది. వీరికి ఇలా సహజమైనటువంటి లక్షణాలు ఉంటాయి. వీరికి వచ్చే సమస్యను ఎలాగైనా సరే తొలగించుకోవాలి అనే ఆలోచన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది.
అంతేకాదు, వీరు అందరినీ ఎక్కువగా నమ్ముతారు. అలానే కొంతమంది వల్ల మాత్రం వీరికి కొన్ని సమస్యలు వస్తాయి. ఎవరినైతే వీరు ఎక్కువగా నమ్మి వీరి రహస్యాలను చెప్పుకుంటారో, అంటే కొన్నిసార్లు వీరికి కొన్ని సమస్యలు, అంటే ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు అనేవి సహజంగా ఉంటాయి. కానీ వీరు సమస్యలను బయట పెట్టుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఇలా ఎవరినైతే ఎక్కువగా నమ్మి వీరు మాకు సపోర్టెడ్గా ఉంటారు, సపోర్ట్ చేస్తారు, అలానే మా మనసులో బాధని కాస్తైనా తొలగించగలుగుతారు అని ఎవరిపైనైనా కాస్త నమ్మకం వచ్చి వీరి పర్సనల్ విషయాలను చెప్పుకోవటం కానీ, అలానే క్లోజ్గా మాట్లాడటం కానీ, అంటే వీరి మనస్సులో ఎలాంటి దురుద్దేశం లేనప్పటికీ వీరు కాస్త క్లోజ్గా మాట్లాడటం, వీరి సమస్యలను చెప్పుకోవటం, ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తులు వీరిని బ్లేమ్ చేయాలి అని చూస్తారు. నిజానికి వీరి వీరికి గ్రహస్థితి అనేది బాలేకపోవడమే దీనికి కారణమని చెప్పుకోవచ్చు. ఇలా వీరు ఎప్పుడైతే ఒక వ్యక్తికి రహస్యాలను షేర్ చేసుకుంటున్నారో నమ్మి, అంటే మావారే కదా, మా వ్యక్తులే కదా అని మీరు ఏ వ్యక్తిని అయితే నమ్మి వారితో చాలా మంచిగా మాట్లాడుతూ అలానే మీ రహస్యాలను షేర్ చేసుకుంటూ చక్కగా ఉంటూ ఉన్నారో, కానీ ఏదో ఒక రోజు ఆ వ్యక్తి మిమ్మల్ని ఏదో ఒక సమస్యల్లో పడేస్తూ ఉంటారు. ఏదో ఒక సమస్య అనేది మీకు ఖచ్చితంగా కూడా తెచ్చి పెడుతూ ఉంటారు. అలా ఒకవేళ మీకు సమస్యలను తెచ్చిపెట్టి ఇలా వీరు సమస్య నుండి బయటికి రావాలి అని చూస్తూ ఉంటారు. ఎలాంటి సమస్య నుండి అయినా సరే బయటికి వచ్చే అంత శక్తి సామర్థ్యం కూడా వీరిలో ఉంటుంది. అంతే
ఈ రాశి వారికి ఎలాంటి సమస్యను అయినా సరే అధిగమించి ధైర్యంగా తట్టుకొని నిలబడే శక్తి అనేది ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా కూడా లాభాలు ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఆర్థికంగా ఎన్నో లాభాలను వీరు పొందబోతూ ఉన్నారు. వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా వీరికి అనుకూలంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులు
వీరి సమస్యలు ఎన్ని ఉన్నా వాటన్నింటినీ కూడా ఎదిరించుకునే మంచి ధైర్యాన్ని, తెలివిని కలిగి ఉంటారు. అయితే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచారం చాలా వరకు బాగుంది. వీరికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. అంతేకాదు, వీరు కొన్ని అంటే శుభవార్తలు వినే అవకాశం ఉంది, అశుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. వీరికి గ్రహాలు అనేవి అంటే బాగున్నాయి అని చెప్పలేము. అంటే వీరికి మధ్యస్థమ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. వీరికి ఫలితాలు అనేవి మధ్య మధ్యస్థమంగా ఉన్నాయి. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు కూడా వీరికి అంటే మధ్యస్థమంగానే ఉన్నాయి. గ్రహ ఫలితం అనేది కష్టపడితే వీరు పని చేయగలరు, అంటే కష్టపడితే మాత్రం ఫలితం అద్భుతంగా ఉంటుంది మేషరాశి వారికి. కానీ వీరు కష్టపడితే మునుపటి కంటే కూడా మంచి లాభాలను పొందుతారు. వీరు ఏదైతే అనుకుంటున్నారంటే ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటూ ఉన్నారు కదా, దానిపైన పూర్తి అవగాహన ఉన్నప్పుడే మీరు ఆ వ్యాపారాన్ని మొదలు పెట్టండి. అలానే మీరు జీవితంలో చాలా వరకు కూడా అందరినీ బాగా చూసుకుంటూ ఉంటారు. కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ జీవితంలో అందరినీ కూడా ఒకే ఒకేలాగా చూస్తారు. ఒక్కొక్కరి మేషరాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఒక అంటే వీరు ఊహించని విధంగా అయితే ఒక వార్త రాబోతూ ఉంది. ఈ మేషరాశి వారికి ఊహకి అందనటువంటిది, అది శుభవార్తన అశుభవార్తన అనేది పక్కన పెడితే ఖచ్చితంగా కూడా ఒక వార్త అయితే వస్తుంది. వీరికి ఏ వైపు నుండి అయినా ఒక చేదు వార్త కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ మేషరాశి వారికి ఏదైనా ఒక చేదు వార్త వచ్చే అవకాశం అయితే ఉంది. అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదైనా సరే అంటే వీరి దూరపు బంధువుల నుండి కావచ్చు, అలానే వీరికి తెలిసినటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరి అంటే ఎవరి విధంగానైనా ఎటువైపు నుండి అయినా వీరికి కాస్త చేదు వార్త వచ్చే అవకాశం అయితే ఉంది. అలానే మీరు ఊహించరు కూడా ఇలాంటి ఒక వార్త వస్తుంది అని చెప్పి ఊహించరు. అలాంటి వార్త అయితే వస్తూ ఉంటుంది వీరికి. అలా ఏదో ఒక వార్త అనేది, ఒక చేదు వార్త అనేది వినే అవకాశం ఉంది. మరి ఈ చేదు వార్త నుండి మీరు బయటికి రావాలి అంటే ఏం చేయాలి అనే అవకా మీకు సందేహం కలగవచ్చు. అయితే ఈ చేదు వార్తని తప్పించుకోవటం మన వల్ల కానే కాదు. కానీ మనం ఎప్పుడైనా సరే ఒక పని చేస్తున్నాము అంటే ఒక దైవ బలం ఉండాలి, దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. దైవ బలం, దైవానుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా మనం దేన్నైనా సాధించగలుగుతాము. అలానే మనం ఏదైనా సరే అంటే చేయగలుగుతాము. ఏ ఏదైనా అంటే మనకు ఒక వ్యాపారమైన ఏదైనా అభివృద్ధి చెందాలి అన్నా, మనకు లాస్ అనేది లేకుండా ఉండాలి అన్నా, ఆర్థికంగా మనం బాగుండాలి అన్నా ఖచ్చితంగా కూడా మనకు దైవం అనుగ్రహం అనేది ఉండాలి. ఈ దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా మనం మంచి పనులు అనేవి ఏవి చేసినా అవి సక్సెస్ అవుతూ వస్తాయి. అలానే ఈ మేషరాశి వారికి ఈ దైవం యొక్క అనుగ్రహం కావాలి అంటే ఇష్ట దైవాన్ని పూజించాలి, మంచి పనులు చేయాలి, మీపై ఉండే చెడు శక్తిని తొలగించుకోవాలి. అంటే గనక మీరు అంటే మీకు ఏవైనా గ్రహ దోషాలు అనేవి ఉంటే గనక ఆ గ్రహ దోషాలు కావచ్చు, గ్రహాల యొక్క చెడు ప్రభావం కావచ్చు, వీటిని తొలగించుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కూడా మీరు మంచి పనులు, దాన ధర్మాలు చేయటం, పేదవారికి ఏదైనా తోచినది సహాయం చేయటం, ఇలా చేస్తే తప్పకుండా కూడా మీకు మేలు జరుగుతుంది. అలానే మీకు అన్నింటిలో కూడా విజయాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, Desember పదిహేనవ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి వార్త అనేది వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.